వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం ఏప్రిల్ 12వ తేదీన బంగారం ధరలు మార్కెట్లో ఏ విధంగా ఉందనేది అయితే తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మేము ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఇకపోతే ప్రస్తుతం మార్కెట్లో 22 క్యారెట్ల బంగారం ధర చూసుకున్నట్లయితే తులానికి 100 రూపాయలు పెరిగి ఇప్పుడు 66,200 మార్కు వద్ద అయితే ఉంది. మరి అంతకు ముందు రోజు కనుక చూసుకున్నట్లయితే రేట్ అనేది 350 రూపాయలు పెరగడం అనేది విశేషం. ఇక 24 క్యారెట్ల గోల్డ్ రేట్ అనేది ఇప్పుడు 110 రూపాయలు పెరిగి 10 గ్రాములకు ప్రస్తుతం 72,220 వద్ద అయితే కొనసాగుతుంది. ఇక్కడ కిందటి రోజు కనుక చూసుకున్నట్లయితే మనం 380 రూపాయలు అనేది పెరగడం అనేది చూసేసాం. మరి ఇప్పుడు ప్రస్తుతం దాంతో కంపేర్ చేస్తే ఇప్పుడు కొంచెం పెరిగిందని చెప్పుకోవాలి. బంగారం ధర పెరిగితే వెండి ధర మాత్రం ఈ రోజు కాస్త తగ్గిందని చెప్పుకోవాలి. మొన్నటి వరకు కూడా విపరీతంగా పెరుగుతూ పోతున్న వెండి ధరలు ఇప్పుడు ఈ రోజుకి కాస్త అయితే ఊరట కలిగించింది. దేశ రాజధాని ఇవాళ మార్కెట్లో 500 రూపాయలు తగ్గి కేజీకి ప్రస్తుతం వెండి ధర 85,000 మార్కు వద్ద అనేది కొనసాగుతుంది. అంతకు ముందు రోజు కనుక చూసుకున్నట్లయితే దాదాపు 1000 రూపాయలు పెరగ్గా వరుసగా 3 రోజుల్లోనే 3,800 రూపాయలు అయితే పెరిగింది. మరి ఈ రోజు 500 రూపాయలు తగ్గి 88,300 రూపాయలు కొనసాగుతుంది వెండి ధర అనేది. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.